వాస్తవ ఘటనల ఆధారంగా గ్రామీణ నేపథ్యంలో తెరకెక్కిన ప్రేమ కథా చిత్రం రాజు వెడ్స్ రాంబాయి. అఖిల్, తేజస్విని కమిటీ కుర్రవాళ్లు ఫేమ్ జంటగా నటించారు. ఈటీవీ విన్ ఒరిజినల్ రూపొందించిన ఈ చిత్రానికి సాయిలు కంపాటి దర్శకత్వం వహించారు. ప్రముఖ దర్శకుడు వేణు ఊడుగుల ఈ చిత్రాన్ని నిర్మించగా ఈ నెల ఇరవై ఒక్కన థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. ప్రముఖ నిర్మాత బన్నీ వాస్ ఈ సినిమాని థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు. Raju weds Rambai Raju weds Rambai trailer movie promotions లో భాగంగా మూడున్నర నిమిషాల నిడివితో ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ఊళ్ళో బ్యాండ్ కొట్టే రాజుకి చదువుకునే రాంబాయి మధ్య జరిగిన రొమాంటిక్ ప్రేమకథే Raju weds Rambai. Pure village backdrop లో తెరకెక్కిన ఈ చిత్ర ట్రైలర్లో హీరో హీరోయిన్ల క్యారెక్టరైజేషన్స్ చాలా నేచురల్ గా కనిపిస్తున్నాయి. ఓ అబ్బాయి, నా పేరెందుకు రాసావ్ నీ డోలు మీద? చెరిపే లేదంటే మా నాన్నకి చెప్తున్నా అంటూ హీరోయిన్ అనడం, చెప్తావా చెప్పుకో అంటూ హీరో వెంటపడటం, ఆ తరువాత రాజు ప్రేమలో రాంబాయి పడటం అంతా చాలా సినిమాల్లో కనిపించిన రొటీన్ డ్రామాలాగే ఉంది. మన పెళ్ళైనా బ్యాండ్ కొడుతూనే ఉండు, పిల్లలు పుట్టిన బ్యాండ్ కొడుతూనే ఉండు, ముసలోళ్లమైనా కూడా బ్యాండ్ కొడుతూనే ఉండు అంటూ రాజు ప్రేమలో మునిగిపోయింది రాంబాయి. ఆ తరువాత తాను బ్యాండ్ కొట్టడం కాదు, రాంబాయితోనూ గట్టిగానే కొట్టిస్తున్నాడు రాజు. కృష్ణగాడు లవ్ చేసి కడుపు చేస్తే పెళ్లి చేశారట కదా, మనం కూడా అట్టాగే చేసుకుందామా అని హీరోయిన్ అడిగే సీన్ హైలైట్ కాగా ఆ తరువాత నుంచి కథ మొత్తం బోల్డ్ కంటెంట్గా మారింది. ఇద్దరూ అనుకున్నట్టుగా కడుపు రావడం కోసం తరచూ కలవడం, వాళ్ల మధ్య డైలాగ్లు యూత్ని అట్రాక్ట్ చేసేట్టుగానే ఉన్నాయి. కడుపు రావడం లేదు రాజు అని రాంబాయి అంటే, సరే మళ్ళా కలుద్దాం రా అంటూ పదే పదే ఏకాంతంగా కలుస్తూనే ఉన్నారు రాజు రాంబాయిలు. అన్ని విధాలుగా దగ్గరైన తరువాత రాజుగాడికి రాంబాయిపై ఆధిపత్యం వచ్చేసింది. ఒంటిపై చున్నీలేకుండా కాలు బయటపెట్టాలే, నీ సంగతి చెప్తానంటూ వార్నింగ్లు ఇచ్చే వరకు వెళ్ళింది మ్యాటర్. లవ్ చేసింది ఎందుకే? ప్రేమించడానికే కదే నీ అమ్మ అంటూ రాంబాయి పట్టుకుని చావబాదుతున్నాడు రాజు. ఇక విషయం రాంబాయి ఇంట్లో తెలియడంతో అందరి నాన్నలలాగే రాంబాయి వాళ్ల నాన్న కూడా కూతుర్ని కంట్రోల్లో పెడుతున్నాడు. హీరోయిన్ తండ్రి పాత్రలో సిద్ధు జొన్నలగడ్డ అన్న చైతు జొన్నలగడ్డ అవిటివాడిలా డిఫరెంట్ మేనరిజంతో భయపెడుతున్నాడు. మీ అమ్మని ఎన్నిసార్లు కొట్టినా ఈ డైలాగ్తో కూతుర్ని కొట్టకుండానే భయపెట్టేశాడు.
యాసిడ్ డబ్బా తీసుకుని రాపో, మీద పోసుకో అంటూ యాసిడ్ పో సీన్తో పాటు అది నా బిడ్డరా, అది నీతో ఎట్టేస్తుందో చూస్తాను అని తండ్రి, అది నా పెళ్ళంరా, ఎట్టారాదో నేను చూస్తా అంటూ ప్రియుడు. ఇద్దరి మధ్య నలిగిపోయే పాత్రలో నటించింది తేజస్విని. పెళ్లి చేసుకోనంటే నువ్వు కొడతావు, చేసుకుంటానంటే మా నాన్న కొడతాడు, మీ ఇద్దరి మధ్య నేను చస్తున్నా అని చెప్పే డైలాగ్తో పాటు ట్రైలర్ చివర్లో హీరోయిన్ చెప్పుల్ని హీరో వేసుకునే సీన్ రియాలిటీకి దగ్గరగా ఉంది. చాలామంది అబ్బాయిలు ప్రేమలో ఉన్నప్పుడు ఇలాంటి చిలిపి పనులు చేస్తుంటారు. అదే చూపించాడు దర్శకుడు. మొత్తానికి ట్రైలర్ అయితే పర్లేదబ్బా అనేట్టుగానే ఉంది. మరి సినిమా ఎలా ఉంటుందో నవంబర్ ఇరవై ఒకటి థియేటర్స్లో చూసేయండి.